బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా అమలాపురం మండపేట నియోజకవర్గం konaseema జిల్లా నుండి విడిపోవడంతో జిల్లా రైస్ మిల్లర్ల అసోసియేషన్ అభివృద్ధికి ఐక్యతతో కృషి చేయాలని జిల్లా అధ్యక్షులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ కోరారు. ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లిలో జిల్లా రైస్ మిల్లర్ల అసోసియేషన్ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు. జిల్లా అధ్యక్షులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అంబేద్కర్ konaseema జిల్లా నుండి మండపేట నియోజకవర్గాన్ని విడదీయడం వల్ల రైస్ మిల్లర్లకు మేలు జరిగిందన్నారు. గతంలో ఇక్కడి రైతులు ధాన్యాన్ని మండపేట వెళ్లి విక్రయించాల్సి వచ్చేదన్నారు. ఇప్పుడు అవసరం లేదని రైతులు నేరుగా అంబేద్కర్ konaseema జిల్లాలోని తమ తమ నియోజకవర్గాలలో ధాన్యం విక్రయాలు జరుపుకోవచ్చన్నారు. కార్యక్రమంలో రైస్ మిల్లర్ల అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
నా పేరు దేశంశెట్టి వెంకటలక్ష్మీనారాయణ. నేను konaseema జిల్లా రైస్ మిల్ అసోసియేషన్ అధ్యక్షుడిని. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, ఈ రాష్ట్రంలో కొత్తగా జిల్లాలో మార్పిడి జరిగింది. ఆ జరిగినప్పుడు మన konaseema జిల్లా నుంచి మండపేట నియోజకవర్గం తూర్పుగోదావరి జిల్లాకి మారడం జరిగింది. వారు ఇష్టపడి ఆ జిల్లాలోకి వెళ్ళిపోయినప్పుడు ఇక్కడ ఈ రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీలో ఎప్పుడు కూడా మండపేట అనేది చాలా పెద్ద ఇండస్ట్రీ అని పేరు ఉండేది. కానీ యాక్చువల్గా ఈ రైతులకి వరకు సంబంధించి ఈ రైతుల దగ్గర ధాన్యం ఖరీదు నిమిత్తం మద్దతు ధర కొనడంలో కానీ, ఇతర ఇతర రైతుల దగ్గర ధాన్యం సేకరణలో కానీ మొత్తం జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో ఉన్న మిల్లులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం వల్లే రైతుకి మద్దతు ధర రావడం జరిగింది. అలాగే ప్రభుత్వానికి కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా గడిచిన 3 సంవత్సరాల్లో కొత్త జిల్లా ఏర్పడిన తర్వాత 3-4 సంవత్సరాల్లో చాలా చక్కగా రైతుల దగ్గర ధాన్యం సేకరణ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది ఒక ప్రభుత్వానికి కానీ రైతుకు కానీ మేము ఒక భరోసా, ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒక భరోసా, ఒక ఆందోళన చెందక్కర్లేదని చెప్పి ఒక ధీమాగా చెప్పడానికి ప్రెస్ మీట్ మేము పెట్టడం జరిగింది. మా ఇండస్ట్రీ చాలా పెద్ద ఇండస్ట్రీ. ఇప్పుడు ఉన్న ఈ 6 నియోజకవర్గాల్లో ఉన్న రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీ సుమారు 90 రైస్ మిల్లులు ఉన్నాయి. దీంట్లో సుమారు 25 పెద్ద బాయిల్డ్ మిల్లులు ఉండడం జరిగింది. మిగిలిన అన్నీ కూడా రా రైస్ మిల్లులు ఉన్నాయి. అందరూ కూడా గడిచిన 30-40 సంవత్సరాలుగా రైస్ మిల్లింగ్.
నా పేరు చుండ్రు శ్రీనివాస్ అండి. నేను జిల్లా వైస్ ప్రెసిడెంట్ అండి రైస్ మిల్ అసోసియేషన్కి. ముఖ్యంగా రైతు సోదరులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అలాగే మేము మా konaseema జిల్లాలో ప్రతి గింజ కూడా మద్దతు ధరకు కొంటామని, అలాగే మండపేట ఏరియాలో పెద్ద ఇండస్ట్రీ ఉంది, వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది పడతారేమో అని మీ ఎవరికి అపోహలు లేకుండా ఈ రోజున మీ అందరికీ ఒక భరోసా ఇస్తానికి మా 90 మిల్లు కూడా ఇక్కడికి వచ్చి మీ ముందుకు వచ్చి మీకు తోడుగా ఉంటామని ఈ నూతన సంవత్సరంగా మీకు తెలియజేస్తున్నామండి. అలాగే కూడా గవర్నమెంట్ వారు ఆదేశాల ప్రకారం కూడా మా అందరూ కూడా కొత్తగా డ్రైయర్లు కూడా పెడతానికి సుమారు ఈ సంవత్సరం 20 డ్రైయర్లు కూడా ఏర్పాటు చేస్తానికి ముందుకు వస్తున్నారండి మా రైస్ మిల్ అందరూ. అలాగే నూతనంగా ఇంచుమించు ఒక 5-6 రైస్ మిల్లు కూడా పెద్ద రైస్ మిల్లు కూడా కడతానికి నిర్ణయించుకున్నారండి. అందుకని గవర్నమెంట్ వారికి.